అలాగేనప్పా.
ఆహా ఏయ్ భారత వీర కుమార
మూడు కొండల నడుమునున్నది ముఖ్యమైన కోట
నాలుగు కొండగ ఉన్నది కోట ఏడు కొండకి ఉన్నది ఎక్కువని కోట మాది.
ఏడు కొండల నడుమునున్నది ఎక్కువైన కోట మాది.
పన్నెండు కొండ కన్నడము ఉన్నది పగడి చెంది కోట.
పన్నెండు కొండల నడుమునున్నది కోట మాది.
రామచంద్ర కోట
కోట మాది.
రామచంద్ర రామరాజు లేరా
రామచంద్ర వేలుతున్నారే రామరాజు లేరా మేము
రత్నపతి పన్నీరు కొలమాలు మేము పుట్టినాము.
మేము పుట్టినము రామతి.
మహామంత్రి సత్యన మా యొక్క రామచంద్ర మూడుకు నడుమ ముఖ్యమైన కోట, ఏడుగురు ముఖ్యమైన కోట, పదుకు నడుమ పగడి చంజి కోట.
ఓ రామచంచి. ఆహా, ముఖ్యమైన కోట, ముఖ్యమైన కోట. ఆహా, అవును తండ్రి,
ఎప్పుడన్నా రమణి రమ్మకూడదు మా యొక్క రామచంద్ర.
ఎప్పుడు రణము రణమే అంటుంది.
అవును, అట్టినందున్న రామరాజు
అవునయ్యా. రామరాజులు ఎవరెవరయ్యా?
రామచంద్ర
తల్లిదండ్రులు లేరా నేను
రాజు అని
రాజు కొడుకులు నాకు సూర్యచంద్ర రాజు నేను
పేరు పొందినారా నేను పన్నీరు కొలమాలు పుట్టినారా
మేము పుట్టినమురా మంత్రి.
మహామంత్రి ఏమిరా ఏం పని నీకు?
ఆ పూలు చూస్తా అంటే
ఏ యువతకు నువ్వు పని చేస్తుంది ఏమంత పని నీకు?
నీ దగ్గర మొన్న ఆడవాళ్ళు కదా.
ఎవరు తల్లితో సమానం రా పడవ.
అవునా?
అవును, ఏమే ఎవరినా? ఏ కావాలి
వద్దులే ఆయన.
మా తండ్రికి భూపతిరాజు భూదేవమ్మ మా తల్లిదండ్రులు.
అవును, తల్లిదండ్రులు
మా తండ్రికి ఆరు మంది కుమారులు.
ఆరు మంది.
అవును, తెలుసా?
ఎవరెవరప్పా?
రామసింగు, రత్నసింగు, మురారి సింగు, గోపాల సింగు.
రామసింగు, రత్నసింగు,
వీక సూచన కాదు నా తమ్ముడు తెలిసిన రామహాది.
యువరాజ్ సింగు, ఆర్పి సింగు.
ఏ ఓరి ఎదవా, మా పౌరుష పడకు తెలుసురా? పౌరుషం నడింది.
ఎటువంటిదయ్యా?
ఏయ్ సూర్యచంద్రుని పేరు చెప్పేసి చుక్కలు రాలేది.
సూర్యచంద్రుని పేరు చెప్పితే చుక్కలు రాలేది.
చంద్రుని పేరు చెప్పేసి తనకు లేది. ఇటువంటి భారత మధ్య కోట వేలే తమ్మురా మేము రాజు రాజు సూర్యచంద్రుని పేరు పొంది నారా నేను. సూర్య పేరు చెప్పినా యార ఉండేదే అయ్యా తప్పల్ల కనులే. సూర్య పేరు చెప్పినా చుక్కల చలచంద్రాలు.
సూర్యసింగరాజు పేరు చెప్పిన చుక్కలా
అవును చూర్రా. ఏయ్ రారా, ఇప్పుడు కాదు మేము తమ్మయ్యతో రా పడవా. యుద్ధానికి పోయేప్పుడు చుక్కరాలు నా తమ్ముడు దగ్గర చెప్పినా మీ యొక్క తండ్రి ఒకసారి కూలిరా.
చెప్పినా అవునయ్యా,
ఇంతే కాదు నా యొక్క భార్యలు పడట్లేదురా.
మీ భార్యలు అలాగే
అవును. ఆహా ఏయ్ రాంబాయి లక్ష్మీదేవి అక్కల చెల్లెళ్ళు.
రామాయి లక్ష్మీదేవి అక్కల చెల్లెలు రావాలి.
రామాయమ్మ పేరు చెప్పేది అచ్చమ్మ వదిలేది.
రామాయమ్మ పేరు చెప్పితే రాజములేది.
లక్ష్మీదేవి పేరు చెప్పేది గుడికి ఏది ఆ మధ్య. ఇటువంటి భారత మధ్య వాళ్ళు పుట్టినారు ఆ మధ్య.
ఇటువంటి భారతముతోన వాళ్ళు పుట్టినారు.
రాంబాయి రాంబాయి లక్ష్మీదేవి వాళ్ళిరువురు అక్క చెల్లు.
అబ్బా రామాయి దేవి లక్ష్మీదేవి అవును, అక్క చెల్లెలు చెప్పగా తల్లులు.
రాంబాయి పేరు చెప్పిన ఈ యొక్క రాజ్యముదులు. లక్ష్మీ పేరు చెప్పిన ఈ భూమి కూడా రామహాతి.
ఆహా అవునయ్యా, ఆహా అవును, కొలువు దర్బారు అలాగే
ఇప్పుడు నాయక పౌరుష పరిస్థితి కావున ఇప్పుడు నేను కొందరు రూపాయలు రా. ఆహా ఏయ్ కొలువు తీరేదా కొలువు తీరేదా సూర్యచంద్ర రాజు.
వారు కొలువు తీరాదా కొలువు తీరాదా సూర్యచంద్ర రాజే నేను.
పల్లె
మల్లెపూల మాలిస్టుల పైన కొలువే తీరదరా.
పైన కొలువు తీరే ధనురా నేను.
నాకు పెట్టము నా పేరు పైన కొలువు తీరేదను రా.
అద్దాల మాట్లాడు మేడాలు కొలువు తీరే ధనురా. కూలిన సముద్ర సూర్య చూడగా ఎవడ పగవాడు దండెత్తున విసారి ప్రాభావతిని.
నీ పాదములకు పదివేలు దండము సూర్యచంద్ర రాజా నీకు.
యాడ్ నీకు దండం పెట్టేదే అంచుకొచ్చేదా ఎరికనుకుంటా ఎవరికి మైక్యా?
పది పదివేలు వందనాలు తండ్రి.
అవునా, వాడా భయపడతాడు. ఎవరు నువ్వు?
ఎవరైనా తెలియకుండా
ఏడతరే, నేను మంచివాడు కాదురా అని తెలుసు కదా నేను ఎట్లా వాడేది.
ఆ దక్షిణ దేశము కాదమ్మా, ఇల్లు వేరక చేరు వేస్తున్న ఉంటే సూర్యసింగరాజు మహామంత్రులు మేము.
ఎక్కడా ఎంత బిల్డప్ వెళ్ళప్ప నువ్వు కింద వండుకొని ఏమో రాజు అనుకోనక్క. నీ వచ్చే పని ఏమి?
మా ఇప్పుడు నీకు చక్కగా జాబు రాసి పంపి ఉన్నాడు.
ఏమి ఇల్లు వారికి చేరువలే టీపీ సుల్తాన్ అన్నాక దాల్ముడా
ఎస్ ఎస్ what problem ఏపా
ఏమైతుంది ఇక్కడ మరిగి తల్లేం నీ చేతులకి ఇదిలే గ్యాప్ గుమ్మతుందిలా పట్టు దావి
ఉండుపా జాబా ఇదప్పా
ఏమిది?
ఇవే
ఆ
అయ్యో ఇదప్పా మా ఇప్పుడు జాబు రాసి పంపించినండి
మహామంత్రి
బాస్.
ఢిల్లీ వారికి చేరువలే టిప్పు సుల్తాన్ గురాజు కూడా
అవునవును, మెట్లతో కొడతారు, ఇట్లా తిప్పించినావు నువ్వు. ఆ కిరాలు ఎట్లా తెప్పించినావు చూడు.
ఏ ఎట్లరా నాలుగా తెలుపు నన్ను చుక్క ఒక్కర్లే పాకబోదక్క
తెలుపు కుక్క తాతపుట్టు
కూతురు కదా మహామతి తెలుతాడు. ఆహా ఏయ్ నాడు
బాగా రాసినారే జాబు.
నేను సమ్మతించి నేను జాబు చదివి
సాహిత్య జనులారా
మన గుర్రాలు బట్టి చేస్తే ఈ నమరా చాటు వాడు
బట్టి సవారు చేసి
ఐదో కోట ఐదో పరమే ఈ నమరా చాటు వాడు
ఐదో కోట
మన నాలుగు రాజ్యాల ఒక రాజ్యమే ఈ నమరా చాటు వాడు
నాలుగు రాజ్యాలు ఒక రాజ్యము ఈయన రాసను రావాడు.
పట్టి
ఈయన రాసను రావాడు.
మన కూతురున్నది పట్టపురాన్ని ఈ నమ్మతో తిండి మధ్య.
కూతురున్నదే పట్టపురాణి దినముతో పెళ్లి.
కాదు అట్లా
ఎత్తుగా అర్థమని నువ్వే.
రాజు నువ్వా నేనా? నువ్వేమంతా పెద్దాపో?
నీకు వయసు అయిపోయింది అర్థమని
ఏ ఎవరికి వయసు ఇస్తావు మీ అక్కని ఒక అక్కనేమన్నా నీకేమరా ఎవరా
పాయం వద్దా. ఇప్పుడు ఏడు తస్తాను, ఏం చేయలేడు.
ఏమే నీ చెప్పినా
ఏబ్బా ఫోన్ చేసిందిలే.
మహామతి అతను ఇప్పుడే అవును ఇల్లు వారికి చేరిపోలా అద్దాల మనకు వెళ్ళి నా ఇష్టం ధరించలేదు.
ఏబ్బా
ఎందుకు చెప్పుతున్నా
ఆడకాలా
ధరించింది?
అట్లుంటే తప్ప ఎంగిలి ఎగురుతుందని
ఏమయ్యా ఏమే రే బండి రే ఇట్లా నువ్వా?
అట్లా ముద్దు కాదంటే చంపపోతుంది. ఇప్పుడు చూసే కట్టు మేకలే పోతాడు ఈయన ఎక్క ఈయన. మొన్న పెళ్లికి పోదాం మామగాల దాని కళ్యాణ మండపానికి వింటే మున్నూరు రూపాయలు మెట్లు వేసుకుంటే ఆరు వందల రూపాయలు మెట్లు తగ్గుతాయి. వీటికొచ్చేది పని రాజు దయ్యము ఎంత మీరు మెట్ల మొత్తం కనిపిస్తుంది మామ ఇట్లా కానీ అప్పుడు మహానుభావుడు దాసు రాజు మమ్మల్ని పిలిపించి భోజనాలు పెట్టి మా తల్లి గారికి బాగలేకపోతే డబ్బులు ఇచ్చినావు కదా తండ్రి. ఆ విషయం
వాళ్ళు అడిగిన మెచ్చెత్తుకో మేడం అడిగినారు ఎవరోళ్ళంతా
దేవుడు అడగల ఏం చెప్తాను కదా,
ఏమనే మాకేం తక్కువ ఎన్ని బంగారు మా చిన్న కొన్న ఏమిరా కొత్త మాకు ఎదవా
మెట్లు తక్కువ అన్నీ ఉన్నాయి, మెట్లు లేవు. అన్నీ బదరా బదర ఎత్తుకున్నాడు. పైకి మళ్ళీ ఎవరు వస్తారని ఆడవాళ్ళు మెట్టు ఒకటి మగవాళ్ళు మెట్టు ఒకటి ఎత్తుకునేసినాడు. ఇంటికి పోయి చూసి ఒక గంట సేపులు ఫోన్ చేసి ఏడ్చినాడు. ఆరు వందల రూపాయలు మెట్లు. అప్పుడు మహానుభావుడే రాజు అంటే తక్కువ ఏమ్మా
ఇంటికి ఎత్తుకొని నేను ఏడ్చినా
యాడ
ఏ కావాలమే
కావాలి ఇస్తామేమే
ఒకటి చెయ్యా ఏమ్యా పట్రా
వద్దులే, ఏం లేదు పోతుంది. బాగా ఎగురుతా అండి ఆంటీ తెచ్చినయ్యా ఎగరలేడు. ఆహా ఇప్పుడు ఒక్క ఇప్పుడు దరిసిగరాజు పిలిపించదు కాక. ఏమన్నా పాట గుర్తుకొస్తావా అంతా? ఆహా ఆహా గాయపడినా గాయపడినా మనసు నాదిలే, గాయాలు చేసిన మనిషిని వేరే, నా గుండెకు గాయము చేసినావులే, లైఫ్ లాంగు నన్ను చేసినావులే. ఒక్కసారి
నీకు గుర్తొస్తానా, ఒకసారైనా నిన్ను నవ్విస్తానా, ఒకసారైనా కల్లో నేనొస్తానా.